గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వం విపరీతంగా అప్పులు చేస్తుంది, ఇలా అప్పులు చేస్తే రాష్ట్రం శ్రీలంక లాగా మారిపోతుంది, లేదా సోమాలియా లాగా మారిపోతుంది, జనం అడుక్కోవాల్సి వస్తుంది, ఇదే చైనాలో అయితే నాయకులను ఉరితీస్తారంటూ భయంకరమైన వ్యాఖ్యలతో పత్రికల్లో పతాక శీర్షికల్లో రాసి ప్రజల్ని భయభ్రాంతులను గురి చేసి జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఒక దశలోనైతే సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు హెచ్డిఎఫ్సికి అని చెప్పేసి గోల్ చేశారు. హెచ్డిఎఫ్సి వాళ్ళు మేము అలాంటిది ఏం జరగలేదని చెప్పి వాళ్ళు చెప్పినా కూడా ఆ వార్తను వీళ్ళు వేయలేదు. అంటే బాగా బురద చల్లారు, ఆ బురదలో జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోయాడు. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ఈ 10-11 నెలల్లోనే 1,00,000 కోట్లు దాటేసి అప్పులు చేసింది. ఈ చేసిన అప్పులకు సంబంధించి ఒక ప్రత్యేక కార్యక్రమం చేస్తున్నట్టు ఏం కనపడలేదు. అది కాకుండా అమరావతి, అది భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియని అమరావతికి విపరీతమైన డబ్బును కుమ్మరిస్తున్నారు. పైపెచ్చు పక్క నుంచి ఆ అప్పు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవడం నమ్మట్లేదు, అప్పులు ఇవ్వడం లేదని చెప్తూనే ఉన్నారు. అది కూడా వాస్తవంగానే కనిపిస్తుంది. ఇప్పుడు కొత్తగా వీళ్ళు ఆశ్చర్యకరమైన పని ఒకటి చేస్తున్నారు. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తాకట్టు పెట్టి 9,000 కోట్ల రూపాయలని అప్పు తీసుకొస్తున్నారు బాండ్ల రూపంలో. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఫ్యూచర్లో సంపాదించే ఆదాయాన్ని ఆ బాండ్లు కొన్న వాళ్ళకి తాకట్టుగా పెడుతున్నారు, వాళ్ళకి ఖజానాకి అటాచ్మెంట్ ఇస్తున్నారు. అంటే రేపు రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్బీఐ ఇవ్వబోయే డబ్బు వీళ్ళు కిస్తీలు సరిగ్గా కట్టకపోతే, ఈఎంఐలు సరిగ్గా కట్టకపోతే వీళ్ళు నేరుగా వెళ్ళి ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి రాష్ట్రానికి రావాల్సిన సొమ్మును వాళ్ళు వసూలు చేసుకునే హక్కును వాళ్ళకి ఇస్తున్నారు కేవలం 9,000 కోట్ల రూపాయల కోసం. అంటే ఎలాగంటే సింపుల్గా అర్థం కావాలంటే ఒక వ్యక్తిని మనం నమ్మకపోతే ఫైనాన్సరు అతను శాలరీకి అటాచ్ చేస్తాడు. దాంతో అతను ఇచ్చిన ఇవ్వకపోయినా శాలరీ నుంచి డిడక్ట్ అయ్యి ఇతనికి వచ్చేస్తుంటుంది బ్యాంక్ నుంచి డైరెక్ట్గా, సో అతని ప్రమేయం లేకుండా. ఆ రకంగా నమ్మించి 9,000 కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు. ఈ 9,000 కోట్ల రూపాయల కోసం ఒక వ్యవస్థనే తాకట్టు పెడుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వ ఖజానానే అటాచ్ చేస్తున్నారు. అంటే వాళ్ళ కోసం నెలలో ఉదాహరణకు వాళ్ళకు 100 కోట్లు కిస్తీ కట్టాలంటే ఒక 5-6 నెలలు 500-600 కోట్ల రూపాయలు పక్కన పెడతారు. ఈ 5-6 నెలల తర్వాత మరి వాళ్ళ కిస్తీలు కట్టాలంటే ఎలా? ఒకవేళ కట్టలేని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే ఆర్బీఐ నుంచి రావాల్సిన వాటాలు ఉన్నాయో ఆ వాటాల నుంచి వాళ్ళు తెచ్చుకుంటారు, దానికి అటాచ్ చేశారు. ఇది మొట్టమొదటి జరుగుతుంది, మొత్తం మన రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిగా ఇలాంటి పని చేస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమం చేస్తున్న అధికారులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా తర్వాత చిక్కులు ఎదుర్కొంటారని మాజీ మంత్రి హెచ్చరిస్తున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధమైంది అని చెప్తున్నారు. సరే, ఈ 9,000 కోట్ల రూపాయలు వీళ్ళు ఏం చేస్తున్నారు? వాస్తవానికి గతంలో మిస్లేనియస్ ఖర్చులు అంటే ఎప్పుడైనా మనం దేనికైనా మిస్లేనియస్ ఖర్చులు అంటే చిన్న చిన్నవి, అది చెప్పడానికి వీలు కాకుండా ఎదురయ్యే ఖర్చులు. అట్లాంటి ఖర్చులకి గతంలో 200-300 కోట్ల రూపాయలు లేదా 500 కోట్ల రూపాయలు కేటాయించేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా వీళ్ళు బడ్జెట్లో 7,000 కోట్ల రూపాయలు మిస్లేనియస్ కేటాయించారు. సో ఇప్పుడు ఈ డబ్బులన్నీ కూడా మిస్లేనియస్కి వెళ్తాయి అన్నమాట. అంటే కేవలం రోజువారీ ఖర్చులకి అనుకోకుండా ఎదురయ్యే చిల్లర ఖర్చుల కోసం ఒక వ్యవస్థను తాకట్టు పెట్టి బాండ్లు తెచ్చుకొని ఇంకా వాళ్ళకి నమ్మకం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకే అటాచ్ చేశారన్నమాట. ఇలాంటి దారుణమైన అప్పు గతంలో మనం ఎప్పుడు చూడలేదు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఈ రకంగా తీసుకురావటం రేపు ఈ తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది అని చెప్పి చెబుతున్నారు. ఇది ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు రాయని వార్త.